ప్రిలారా మనం అడిగే విజ్ఞాపనలు రెండు రకాలు బాగా వినండి మనం చేసే ప్రార్థనలు సకల ప్రార్థనలు కూడా రెండు రకాలుగా విభజించవచ్చు అవి నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి మనం చేసే ప్రార్థన విజ్ఞాపనలు సమస్తము కూడా రెండు రకాలు అన్నాను వ్యక్తి సంబంధము కానివి అంటే నీ పరిస్థితులు ఇప్పుడు నీకు రోగం ఉంది అప్పులున్నాయి ఉన్నాయి బాధలున్నాయి ఉన్నాయి ఉద్యోగ ప్రయత్నం వ్యాపార ప్రయత్నం పని ప్రయత్నం సమస్యల పరిష్కారం ఏవో అనేక విషయాలను గురించి పంట పండాలనో పంట ఎండాలనో ఏదో ప్రార్థనలు ఉంటాయి ఇవన్నీ నువ్వు ఎన్ని రకాలు చేసినా వాటన్నిటికీ దేవుడు జవాబు ఇవ్వటం వేరు ఒక వ్యక్తిని మార్చమని వ్యక్తి సంబంధమైన అంశాన్ని గుర్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దానికి దేవుడిచ్చే జవాబు వేరు స్పష్టంగా చెప్తున్నా మళ్ళీ ఇంకోసారి చెప్తా మనం చేసే ప్రార్థనలు రెండు రకాలు ఒకటి వ్యక్తి సంబంధమైనవి రెండు వ్యక్తి సంబంధము కానివి వ్యక్తి సంబంధమైనవి అంటే మనుషుల మార్పును కూర్చిన అంశం నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం బుక్ అయ్యారు మెలుగుతున్న వాళ్ళు చెప్దాం ఒక వ్యక్తిని మార్చమని ఒక వ్యక్తిని కూర్చి వాని హృదయాన్ని కూర్చు నువ్వు అడుగుతున్నటువంటి విజ్ఞాపన వ్యక్తి సంబంధం అయింది రెండవది వ్యక్తి సంబంధం కానిది ఇతర విషయాలన్నమాట నాకు జాబ్ లేదు ప్రభా ఓకే జాబ్ కృపణిస్తాడు నాకు పిల్లలు లేరయ్యా గొడ్రాలింది ప్రభా ఓకే సంతాన ప్రాప్తిని కలిగిస్తాడు ఆయనకి ఇష్టమైతే అయ్యా నాకు మరి పొలం వేశాను ప్రభా దయచేసి పంట పోతుందయ్యా పండేటట్టు నువ్వు ఏడిసి మొత్తుకుంటే దానికి దేవుడు జవాబిస్తాడు ఏదో ఒక రూపేణ నీకు ఆన్సర్ వచ్చింది ఇప్పుడు పొలం పంట గురించి ఉద్యోగం గురించి చేసే ప్రార్థనలు వ్యక్తి సంబంధమైనవా వ్యక్తి సంబంధం కానివా బాగా ఆలోచించి చెప్పండి ఏడో ఉండి చెప్పబోగండి వ్యక్తి సంబంధమైనవి కావు పొలం ఏమన్నా వ్యక్తే బాగా పంట పంట రావాలి ప్రభు అంటే పొలం ఏమన్నా వ్యక్తే వ్యక్తి కాదుగా పొలం ఆ పంట దేవుడు ఇస్తాడు ఆయన చేతుల్లో ఉద్యోగ ప్రయత్నం ప్రభు నాకు జాబ్ వచ్చేటట్టు చేత ఓకే దేవుడు వచ్చేటట్టు చేస్తాడు వ్యాపారాభివృద్ధి ప్రభు సహాయం చేయి ఓకే దేవుడు కార్యం చేస్తాడు వ్యాపారం వ్యక్తి కాదు ఉద్యోగం వ్యక్తి కాదు నీకు సంతాన ప్రాప్తిని కలిగించడం దేవుని చేతుల్లోనే ఉంది ఇవన్నీ చేస్తాడు దేవుడు కానీ కానీ ఒక వ్యక్తిని మార్చమంటే మాత్రం అది దేవుని పరిధికి అవతల ఉంది ఒక భయంకరమైన సత్యం ఇది వాస్తవం నా పరిశోధనలో నేను తెలుసుకున్న విషయం ఎందుకు చెప్తా వినండి ఎందుకంటే దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు స్వేచ్ఛాపరుడుగా చేశాడు రోబోలాగా చేయలా రోబోలాగా చేస్తే మన ఇష్టం వచ్చినట్టు దాన్ని ఆడిచ్చు కానీ మనిషి రోబో కాదు దేవునిలాగా స్వతంత్రుడు తనంతట తాను ఆలోచించగలడు నిర్ణయాలు చేయగలడు గనుక మానవుడికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు దేవుడిచ్చిన స్వేచ్ఛని నువ్వేమని అడుగుతున్నావు అంటే మా వాడిని ఎట్లనన్నా బలవంత పెట్టి మార్చయ్యా నా భర్తని ఎట్లనన్నా బలవంత పెట్టి వాణ్ణి మార్చయ్యా అంటే ఇప్పుడు దేవుడే వాళ్ళని బలవంత పెట్టి ఒక రూపమును కానీ మనం బ్యాలెన్స్ చేసినట్టు చేశాడు అనుకో దేవుడు నియంతవుతాడు కానీ స్వేచ్ఛనిచ్చిన దేవుడు కాడు మానవుని వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టయిద్ది రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చింది మనకి ఆ హక్కులను మనం వినియోగించుకోవచ్చు మన హక్కులను ఎవడైనా అడ్డగిస్తే వాడి మీద కేసు పెట్టవచ్చు పోలీసు వాని మీద కూడా పెట్టవచ్చు డౌట్ లేదు అందులో ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన హద్దులలో పరిధిలో మాత్రమే పోలీసు మన మీద తన జులుం ప్రదర్శించాలి దానికి మించి ఏ ఒక్కటి తేడా వచ్చినా కూడా మనం పోలీసు మీద కూడా కేసు పెట్టవచ్చు నీకు తెలుసా సంగతి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత స్థాయి వ్యక్తి మీద కూడా నువ్వు కేసు పెట్టవచ్చు ప్రభుత్వం మీద కేసు పెట్టవచ్చు తేడా చేస్తే జడ్జిల మీద కూడా కేసు పెట్టవచ్చు హక్కులు ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలనుకో ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి అలాగే ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించకూడదు స్త్రీలను స్త్రీలను టచ్ చేయకూడదు ఏ లోపలికి వెళ్ళి ఏ విధంగా ప్రవర్తించినా ప్రతిదాన్ని బట్టి ఒక కేసు పడిద్ది పోలీసు వాడి మీద కూడా పడిద్ది కొన్ని ఉన్నాయి హద్దులు దాటి అవతలి వాళ్ళు అడిగేస్తే కేసు పెట్టేసేయచ్చు దేవునికి స్తోత్రం కలుగునుగాక ఎందుకు కేసు అయిద్ది అంటే రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కులను అతడు ఉల్లంఘించాడు వాటిని అడ్డగించాడు నా స్వేచ్ఛను హరించాడు అనే దాని మీద పెట్టేసేవచ్చు పడిద్ది కేసు పడిద్ది ఇక వాయిదాలు తిరగలేక సావాలి ఎవడైనా దేవునికి స్తోత్రం అంటే ఇక్కడ నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ఎవడన్నా అడ్డగిస్తే నువ్వు స్వేచ్ఛ కోల్పోయినట్టు ఫీల్ అవుతావు దేవుడు కూడా నీకు అలాంటి స్వేచ్ఛనిచ్చాడు ఇచ్చాడు ఇచ్చిన స్వేచ్ఛను దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అడ్డగించడు సోదర అర్థమైందా అడ్డగించడు ఒకవేళ అలాగా మనుషుల హృదయాలను బలవంతంగా దేవుడు మార్చే ఛాన్స్ ఉంటే బాగా వినండి మనుషుల హృదయాలను దేవుడు బలవంతంగా మార్చే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే సుధమ గుమ్మరాలను నాశనం చేయటం ఎందుకు వాళ్ళ మొత్తాన్ని మార్చేయచ్చు అనగానే మొత్తం హలెలుయ్యి ఆ స్తోత్రం అనుకుంటూ వస్తారు దేవుడి దగ్గరికి నోవా జల ప్రళయానికి నా జనములందరినీ నాశనం చేయటం ఎందుకు అని మార్చేయచ్చు అని మార్చేయచ్చు అని మార్చే ఈ మ్యూజిక్లే కదా వచ్చేది సినిమాల్లో దూతాలు జరిగేటప్పుడు దేవునికి స్తోత్రం అట్లా అట్లా ఒక కార్యం చేసేసి మార్చి మొత్తాన్ని కానీ జరిగింది అది నోవా జల ప్రళయానికి ముందు వ్యక్తుల హృదయాలు దేవుడు మార్చలేదు అవునా అలాగే ఐగుప్తు ప్రజల విషయంలో కూడా ఐగుప్తు రాజైన ఫరో విషయంలో కూడా మార్చి పడేయచ్చు కానీ అది జరగలేదు ఇంకా కఠినపరచబడింది సుధమా గుమరాల హృదయాలను ఆ ప్రజల హృదయాలు మార్చవచ్చు కానీ అగ్నితో నాశనం చేశాడు మార్చలేదు నిజమే కదా హృదయాలను మార్చే దేవుడవు కదా నువ్వు హృదయాలను మార్చేవాడివి కదా సుధమ వాళ్ళని అగ్నితో తగలబెట్టకపోతే వాళ్ళ హృదయాలు మార్చొచ్చు కదయా మార్చొచ్చుగా అప్పుడు దేవుడిచ్చే సమాధానం అప్పుడు వాళ్ళని గురించైనా ఇప్పుడు నీ వాళ్ళని గురించైనా నా వాళ్ళని గురించైనా మా బావగారిని గురించైనా మీ బావగారిని గురించైనా మీ అయ్యగారిని గురించైనా మీ అమ్మగారిని గురించైనా మీ భర్త గారిని గురించైనా మీ భార్య గారిని గురించైనా మీ పిల్లల గారిని గురించైనా మీ తల్లుల గారిని గురించైనా ఎవరిని గురించి అయినా ఆన్సర్ ఒక్కటే ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛను నేను అడ్డగించను భూమి మీద వానికి జీవితం ప్రారంభించింది నేను స్వేచ్ఛనిచ్చింది నేను వాడికి టైం ఇచ్చా ఇచ్చిన టైం లోపు నేను వాడి స్వేచ్ఛను అడ్డగించను స్త్రీ అయినా పురుషుడైనా అడ్డగిస్తే నేను ఇచ్చిన స్వేచ్ఛను నేనే హరించిన వాడిని అవుతాను దోషిని అవుతాను అందుకే నేను చేయన ఆ పని ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి వాస్తవమా కాదా